Welcome to AP news. దళితులకు సంబంధించిన శ్మశాన వాటికను గొల్లప్రోలు నగర పంచాయతీ అధికారులు సిమెంట్ స్తంభాలను వేసి ఇనుప పూసలతో స్వాధీనపరుచుకోవడాన్ని స్థానికులు గతంలో అడ్డుకున్నామని ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు అన్నారు. ప్రస్తుతం తమ వారు చనిపోతే ఎక్కడ ఖననం చేయాలో తెలియని దుస్థితిలో ఎస్సీలందరూ ఉన్నామని, అధికారులకు తమ గోడును వినియోగించుకునేందుకు ఈ నిరసన చేపట్టామని ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి నూకరాజు పేర్కొన్నారు. దళితులపై ఇంత ఘోరంగా వివక్షత చూపుతున్నారని, మనిషి జీవితంలో చివరిసారి చేసే అంతిమ సంస్కారాలకు కూడా స్థలాన్ని లేకుండా చేస్తూ ఉండడంతో ప్రభుత్వంపై రాష్ట్ర కార్యదర్శి కాకాడ నూకరాజు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నాయకులు, వేల సంఖ్యలో దళితులు పాల్గొన్నారు.
ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శిగా గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆశీస్సులతో పనిచేస్తున్నాను. అలాగే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ గురించి పోరాడుతూనే మరో ప్రక్క సామాజికంగా ఉన్న అన్ని సమస్యల మీద కూడా గత 30 సంవత్సరాల నుంచి ఎన్నో సమస్యల మీద ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి పెన్షన్, రైసు మొత్తం అన్ని సమాజంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా ఎంఆర్పిఎస్ అక్కడ పనిచేస్తున్నది. అదే క్రమంలో ఈరోజు మన పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు గ్రామంలో జరుగుతున్నటువంటి ఎస్సీ మాల మాదిగల కులస్తులైనటువంటి యొక్క శ్మశానంపై డంపింగ్ చేస్తున్నటువంటి ఏదైతే విధానం ఉన్నదో ఆ విధానంపై మేము అందరి అధికారులతో మొన్న గత 15 రోజుల్లో కూర్చొని మాట్లాడడం జరిగింది. అక్కడికి అన్ని డిపార్ట్మెంట్ల నుండి ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, కమిషనర్ గారు అందరూ వచ్చారు. కానీ మీ సమస్యను మేము పరిష్కరిస్తాం, సత్వరమే పరిష్కరించి మీకు న్యాయం చేస్తామని చెప్పడం జరిగింది. అదే సమస్యని ఈ రోజు మరలా ఇక్కడ మేము ధర్నా రూపంలో ఎంఆర్ఓ ఆఫీస్ ముందు పెట్టడం జరిగింది. ఈ సమస్యను రేపు మేము తీవ్రతరం చేయకుండా మీ శ్మశానం మీకు అప్పగిస్తామని డిప్యూటీ సీఎం గారు సమక్షంలో మీకు అప్పగించి మీకు ఆ యొక్క శ్మశానానికి సంబంధించింది నాలుగు వైపులా గోడ నిర్మించి ఆ యొక్క ఈ మట్టితో ఎత్తి చేసి మీకు ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో ఈ రోజు ఇంత శాంతియుతంగా ఈ ఉద్యమాన్ని మేము విరమించుకుంటున్నాం. కాని పక్షంలో ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేసి జిల్లా స్థాయిలో మాకు న్యాయం, మా దళితులకు మాలమాదిలకు న్యాయం జరగకపోతే ఇది జిల్లా స్థాయిలో తీసుకెళ్తామని మరొక్కసారి మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాము.